Hello everyone, welcome to B1 News. మన దేశంలో సినిమాలకు రాజకీయాలకు మంచి సంబంధమే ఉంది. సినిమా నటులు రాజకీయాల్లో రావటమే కాదు, ఎంపీగా ఎమ్మెల్యేగా పోటీ చేయటం అనేది ఎప్పటి నుంచో ఉంది. ఇప్పటికే భారతీయ జనతా పార్టీ, కాంగ్రెస్ సహా పలు పార్టీలు సినిమా నటీనటులను ఎంపీలుగా పోటీ చేయిస్తున్నారు. ఈ కోవలో బాలీవుడ్ ఫైర్ బ్రాండ్ kangana ranaut కు భారతీయ జనతా పార్టీ ఎంపీ టికెట్ ఖరారు చేసింది.
2024 భారతదేశంలో జరిగే లోక్సభ ఎన్నికల కోసం దేశంలోని అన్ని పార్టీలు రెడీ అయ్యాయి. ఇప్పటికే బీజేపీ, కాంగ్రెస్ పార్టీలు వచ్చే ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థుల పలు విడతల్లో ప్రకటించాయి. ఈసారి లోక్సభ ఎన్నికల్లో ఎంపీగా పలువురు హీరోయిన్స్ తొలిసారి తమ లక్ను పరీక్షించుకుంటున్నారు. ఇప్పటికే పశ్చిమ బెంగాల్లోని అధికార తృణమూల్ కాంగ్రెస్ పార్టీ 40 మంది అభ్యర్థుల జాబితాను ప్రకటించి సంచలనం రేపారు. ఇందులో బాలయ్య, చిరంజీవిలతో నటించిన రచనా బెనర్జీ ఉన్నారు. ఈమె హుగ్లీ నుంచి లోక్సభకు పోటీ చేయనున్నారు. అటు తమిళనాడు నుంచి విరుద్నగర్ నుంచి రాధికా శరత్ కుమార్ ఎంపీగా బరిలో దిగుతున్నారు. అటు పూరి జగన్నాథ్ దర్శకత్వంలో రామ్ చరణ్ హీరోగా పరిచయమైన చిరుత సినిమాతో పరిచయమైన నేహా శర్మ కూడా ఈసారి లోక్సభ ఎన్నికల్లో తన లక్ను పరీక్షించుకోబోతున్నారు. ఈమె బీహార్లోని భాగల్పూర్ నుంచి కాంగ్రెస్ తరపున ఎంపీగా బరిలో దిగబోతున్నట్టు సమాచారం. అటు బాలీవుడ్ ఫైర్ బ్రాండ్ kangana ranaut కు బీజేపీ హిమాచల్ ప్రదేశ్లోని మండి లోక్సభ స్థానం కేటాయించింది. దీంతో ఇక్కడ పోటీ రసవత్తరంగా మారింది. గత కొన్నేళ్లుగా kangana bjp ticket offer చేస్తే ఎంపీగా పోటీ చేస్తానని చెబుతూ వచ్చింది. ఈ కోవలో ఈసారి ఎన్నికల్లో kangana సొంత రాష్ట్రంలోని సొంత ప్రదేశంలోనే ఎంపీ టికెట్ కేటాయించడం విశేషం. kangana కూడా ఇదే లోక్సభ నియోజకవర్గంలో పుట్టి పెరిగింది. తొలిసారి kangana ఎన్నికల బరిలో దిగబోతోంది.